చాలామందికి తెలియని విషయం, క్రిస్టియన్స్ ఎందుకు ఎప్పుడు ఏసై ప్రేమ ప్రేమ ఏసై అంటారంటే, దేవుని వాక్యం అనగా పరిశుద్ధ గ్రంథం మొదటి యోహాను 4వ అధ్యాయం 19వ వచనం, ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనక మనము ప్రేమించుచున్నాము. మొదటగా మేము యేసయ్యని ప్రేమించలేదండి, మమ్మల్ని ఆయన ప్రేమించడం మొదలుపెట్టాడు. అప్పుడు మేము యేసయ్యని ప్రేమించడం మొదలుపెట్టాం. నిజంగా ఎంతోమందికి మనం ప్రేమను పంచుతాం, ఎంతోమందికి మనం సహాయం చేస్తాం. కానీ మన సహాయం మనకు అవసరమైనప్పుడు, మన పరిస్థితులు బాగోనప్పుడు అదే వ్యక్తుల నుంచి మనం ప్రేమ కోరుకున్నా సరే, సహాయం కోరుకున్నా సరే వారు చేయొచ్చు, చేయలేకపోవచ్చు. But Jesus is not like human. ఒక్కసారి నిజంగా మీ హృదయంలోకి ఆయన ఆహ్వానించండి. మీ జీవితంలో గొప్ప మేలులు మీరు పొందిన వారు అవుతారు. అది మీ శారీరకమైన స్వస్థత అవ్వచ్చు, మీ ఆత్మీయమైన జీవితం అవ్వచ్చు, మీ ఆర్థికమైన స్వస్థత, అనగా గొప్ప కార్యాలు ఆయన చేసే దేవుడు. Really we experience this. క్రైస్తవులంగా మేము ఇది మా జీవితంలో ప్రతిరోజు మేము చూస్తూ ఉంటాం. మనుషులు చేయలేని సహాయం, సొంత వాళ్ళు చేయలేని సహాయం రియలీ మన యేసయ్య, మా యేసయ్య చేస్తాడు. He loves us. Jesus loves you. Jesus loves you, dear brother and sister. Come to Jesus, please. Yes, Lord. వారిని సహితము కన్న ప్రేమ, ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ. ఎస్, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. మీకు అర్థమైందండి ఎందుకు యేసయ్యని ఎంతగా ప్రేమిస్తామో? తల్లిదండ్రులు మించిన ప్రేమ ఆయన ప్రేమ, శిలువ మీద ప్రాణం పెట్టే ప్రేమ ఆయన ప్రేమ, ఆయన చివరి రక్తపు బొట్టు కూడా చిందించిన ప్రేమ ఆయన ప్రేమ. That's what I love Jesus. He died for me and he cleansed me. He changed my life. He changed my situation. Love you, Jesus. Thank you.